నమస్తే, welcome to Y news. ప్రజా అవసరాలకు అనుగుణంగా భవిష్యత్ ప్రణాళికలు అమలుపై ఫోకస్ పెట్టిన మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ఆ దిశగా వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖాధిపతులతో సమావేశమైన యనమల శాఖల వారీగా ఆయా శాఖల పనితీరును సమీక్షించారు. నియోజకవర్గ అభివృద్ధికి నిధుల కొరత ఉండబోదని, ప్రతిపాదిత పనులను నిర్దేశించిన సమయానికి పూర్తి చేయాలని, ఈ విషయంలో అలసత్వం చూపితే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
Swarnandhra two thousand forty seven Viksit భారత్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా నిలిచేది పది సూత్రాలకు తగ్గట్టుగా ఆదర్శ స్వర్ణగా తుని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలన్న యనమల ఆలోచనలకు విజన్ ఫార్టీ సెవెన్ లక్ష్య సాధనకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతుంది. ప్రజల జీవన విధానాలు మెరుగుపరచడానికి అత్యాధునిక సాంకేతిక వంటి ఆవిష్కరించి ఇతర నియోజకవర్గాలకు తుని మార్గదర్శకం కావాలన్న విజనరీ నేత్రి యనమల దివ్య కృషి, పట్టుదల స్వర్ణ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్లో ఇమిడి ఉంది. పేదరికం లేని సమృద్ధికరమైన అవకాశాలు కల్పించే ఆవిష్కరణలు, వినూత్న ఆలోచనలకు, నైపుణ్యాలకు కేంద్రంగా తునికి కావలసిన రీసోర్స్, ఇతర అవకాశాలపై అన్వేషణ ఇదే ప్రధాన అజెండా. మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఆక్వా, హార్టికల్చర్, ఇండస్ట్రీ, కన్స్ట్రక్షన్ రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ ఆ దిశగా ఇన్కోఆపరేటివ్ చేయాలని అధికారులను యనమల ఆదేశించారు. అందరి ఆలోచనలు అన్నీ ఒకటే కావాలి, అదే స్వర్ణ తుని two thousand forty seven vision. ఇందుకోసం తాను సూచించిన ప్రతిపాదనలు, ఆవిష్కరణలకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతుంది.